Sivaganga drain, Tallapalem drain connectivity, Pothupalli drain అనే ఒక మైనర్ డ్రైన్ అక్కడ ఉంది సార్. దాన్ని పూర్తిగా ఆక్రమణకు గురై చెరువులలో మరి బ్యాంక్ టు బ్యాంక్ అసలు పూర్తిగా కూడిపోయిన పరిస్థితి. గా ప్రణాళికలు చేసుకోవాలి సార్. ఆ సైబర్ పూర్తి చేసి మాకు సక్రమంగా నీరు అందించడానికి.
ఎంత అవుతుంది ఎస్టిమేషన్? ఎంత? నలభై లక్షలు. అది ఇమీడియట్గా చేయాలండి. అది మొత్తం కూడా ఇక్కడ పంట రావట్లేదు అసలు. ఎందుకంటే అవతల బ్రిడ్జ్ కూడా ఒకటి అవుతుంది, అది కూడా టెండర్లు అవుతున్నాయి. బ్రిడ్జ్ పక్కన వస్తుంది, ఇది ఉన్నట్లయితే పెట్టడానికి కొద్దిగా అది ఇమీడియట్గా పెట్టేసేయండి. ఐనంపూడి ఇప్పుడు వీటిలో లెస్ వచ్చింది కదా, లెస్ వచ్చింది అని పెట్టకూడదా?
ఫిఫ్టీ పర్సెంట్ చేశారు. అప్పుడు ఇంకా ఐదు కోట్లు మనకు మిగిలినట్టు కదా, ఐదు కోట్లు ఏమైనా పెట్టుకోవచ్చా
అది కమిషనర్ గారు ఇవ్వాలి సార్, కాడా కమిషనర్ గారు ఇవ్వట్లేదు సార్.
పెట్టుకోవచ్చా అని అడుగుతున్నా.
అడుగుతున్నారు.
కాడా కమిషనర్ గారు అసలు మొన్న కూడా మనకి five point six lakhs six క్రోర్సే.
చెప్పి
ఓకే సార్, మేము కాడాకు పెట్టిస్తాం.
ఎప్పటి నుంచో అట్లాగే ఉంది. కొంచెం వాన వచ్చినా సరే ఎస్సీ కాలనీలో మనకి ఆ డ్రైనేజ్ నాలుగు కిలోమీటర్లు.
మరి ఈ సంవత్సరం గత ప్రభుత్వం చేసినటువంటి పాపాల వల్ల ఇవాళ వ్యవసాయం చేయటం కన్నా కూడా తాగడానికి కూడా నీళ్ళకి ఇబ్బంది పడే పరిస్థితి గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం కారణంగా జరిగింది. ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక పారెడు మట్టి కూడా కాలువల్లోంచి తీసినటువంటి పరిస్థితి లేదు. డీసిల్టేషన్ ఎక్కడ కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు. వీడ్ రిమూవల్కి కేవలం కాగితాల మీద చూపించడం, బిల్లులు చేసుకోవడం తప్ప గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ కూడా పని జరిగినట్లుగా కనపట్లేదు. మరి ఇవాళ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల వల్ల కేవలం పట్టిసీమ పంపుల్ని పక్కన పడేయాలని రకరకాలుగా ముఖ్యమంత్రి గారి ఆలోచన చేయటం వల్ల టోటల్ కృష్ణా డెల్టాకి కావాల్సినటువంటి నీరు ఇటు ఈస్ట్ కానీ వెస్ట్ వెస్ట్ కెనాల్స్కి రావాల్సినటువంటి నీటిని టోటల్గా పులిచింతల్లో దాదాపు నలభై టీఎంసీల వరకు నిలవబెట్టుకోగలిగినటువంటి పులిచింతల్లో పాయింట్ ఎయిట్కి లెవెల్కి పడేశారు. పైన సాగర్లో నీళ్ళు లేవు, ఆ పైన శ్రీశైలంలో నీళ్ళు లేకుండా చేశారు. ఇవాళ చాలా ఇబ్బందులు పడేది. గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే యుద్ధ ప్రాతిపదికమైన ఇరిగేషన్ శాఖ మంత్రికి ఆదేశించి పట్టిసీమ పంపులు ఆన్ చేయించి ఇవాళ ఇరవై పంపుల పైన ఇరవై ఒక్క పంపులు వర్క్ చేస్తూ ఉన్నాయి. ఇవాళ ముందు తాగునీటి సమస్య తీరింది. వ్యవసాయానికి కూడా ఇవాళ ఆ నీరు, ఎందుకంటే మనకి రిక్వైర్మెంట్ దాదాపు పదివేల క్యూసెక్కులు కావాలి. ఈ పదివేల క్యూసెక్కులు రావాలంటే పంపుల నుంచి వచ్చేది ఇక్కడ లాస్ట్ పాయింట్కి వచ్చేటప్పటికి ప్రకాశం బ్యారేజ్ దగ్గర నాలుగు వేలు ఐదు వేల మధ్యలో వస్తూ ఉన్నాయి.
ఇంకా మనకు కావాల్సింది పదివేల క్యూసెక్ల రిక్వైర్మెంట్ ఉంది. దీన్ని రీచ్ కావాలంటే మరి పైనుంచి వాటర్ వస్తే తప్ప వేరే మార్గం లేదు. దానికోసం గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కేఆర్ఎంబి నుంచి మరి ఆ వాటర్ తీసుకునే దానికోసం ఇవన్నీ కూడా ఈరోజు ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. అలాగే కాలువల మేనేజ్మెంట్ కూడా ఇవాళ లస్కర్ లేని కారణంగా ఆ కెనాల్స్ మీద ఎవరు కూడా మేనేజ్మెంట్ లేకుండా పోవడం వల్ల అక్కడ వాటర్ చౌర్యం జరుగుతుంది కానీ కాలువలు దెబ్బతింటం కానీ జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి గతంలో నీటి సంఘాల ఆధ్వర్యంలో నీరు చెట్టు కింద దాదాపు ఈ రాష్ట్రంలో తొమ్మిది వేల వర్కులు జరిగితే దాంట్లో ఒక పైసా కూడా ఇవ్వకుండా గత ముఖ్యమంత్రి గారు కాలయాపన చేసి మరి కోర్టులో కూడా వేసుకుని కోర్టు ధిక్కారం కూడా మరి చేసుకోవడం జరిగింది. దాదాపు ఇంకా నాలుగు వేల కేసుల పైనే కోర్టులు పెండింగ్ ఉన్నాయి. దాదాపు నాలుగు వందల ఎనభై కోట్ల దగ్గర దగ్గర రావాలని చెప్తా ఉన్నారు. ఒక కృష్ణా జిల్లాకే దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ పేద రైతులు పంటలు వేసుకోవాలని చెప్పి, కాలువలు బాగు చేసుకోవాలని చెప్పి సొంత డబ్బులు అప్పులు చేసి ఖర్చు పెడితే ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు వాళ్ళని ఏడిపించారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు దీన్ని కూడా అతి త్వరలోనే పరిష్కారం చేస్తామని కూడా చెప్పడం కూడా జరుగుతోంది.